హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? వీడియోస్ చూస్తున్నారు కదా, అలాగే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇదైతే part 2 వీడియో. part 1 చూడకపోతే అక్కడ చూసేసి ఇక్కడికి రండి, కింద ట్యాగ్ చేస్తాను. ఈ టెంపుల్ అయితే గోలింగేశ్వర స్వామి వారి ఆలయం. ఇది కూడా బిక్కవోలులోనే ఉంది. చాలా పాత temples ఇవన్నీ, 40 కిలోమీటర్స్ రాజమండ్రి నుంచి. ఈ గుళ్ళో అయితే shiva ని ఫ్యామిలీ మొత్తం ఉంటారు. లైక్ మహాదేవుడు, పార్వతీదేవి, వినాయక స్వామి అండ్ కుమారస్వామి వారు ఉంటారు. మాక్సిమం అన్ని temples లో సుబ్రహ్మణ్య స్వామిని వల్లి దేవసేన సమేతగా చూస్తాం. కానీ తమిళనాడు తర్వాత ఇక్కడ పెళ్లి కాకముందు సుబ్రహ్మణ్య స్వామిని చూస్తాం. సుబ్రహ్మణ్యం షష్ఠి అంటారు కదా, ఆ షష్ఠి రోజు 5 రోజుల పాటు చాలా ఘనంగా ఉత్సవాలు చేస్తారంట. ఎక్కడెక్కడ నుంచో అవి చూడడానికి అందరూ వస్తుంటారంట. తర్వాత ఆ టెంపుల్ నుంచి ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది సూర్య భగవానుడి టెంపుల్. అరసవల్లి తర్వాత ఇక్కడ చాలా ఘనంగా పూజలు చేస్తారు. ఈ టెంపుల్ హిస్టరీ వచ్చి, ఒకప్పుడు అక్కడ ఉండే ప్రజలకి చాలా రోగాలు అండ్ పంట నష్టాలు జరిగాయంట. అప్పుడు ఊర్లో వాళ్ళందరూ కలిసి సూర్య భగవానుడికి గుడి కట్టి పూజలు చేశారంట. అప్పటి నుంచి అక్కడ అందరికీ ఆరోగ్యం బాగుందంట. Radha saptami కి అయితే సూర్యకిరణాలు ఇక్కడ డైరెక్ట్గా స్వామివారి మీద పడతాయంట. ఈ టెంపుల్ అయితే Golla Mamidala village, ఈస్ట్ గోదావరిలో అంతర్వాహిని నది ఒడ్డున ఉంటుంది. 100 సంవత్సరాల గుడి ఇది. మేము వెళ్ళినప్పుడు అక్కడ పెయింట్స్ వేస్తూ ఉన్నారు, లైక్ రీమోడల్ చేస్తున్నట్టున్నారు. తర్వాత అక్కడి నుంచి దగ్గరలో ఉన్న శ్రీ కోదండరామస్వామి వారి దేవాలయంకి వచ్చాం. దీన్నే చిన్న భద్రాచలం అంటారు. రామాయణ కాలంలో రాముల వారు, సీతాదేవి, లక్ష్మణుల వారు ఇక్కడ సంచరించినట్టు హిస్టరీలో చెప్తుంది. స్వామివారు అయితే ఎంత చక్కగా ఉన్నారో, కోదండం అంటే ధనస్సుని పట్టుకొని ఉంటారు.
170 అడుగుల గోపురం ఇది. ఎంత బాగుందో చూడ్డానికి అసలు. అయ్యో, ఇదేం పెద్ద పని కాదు కదా, ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.